ముఖ్యమంత్రి ఈ హౌస్ వస్తాను తప్ప అదర్వైజ్ నాకు ఈ రాజకీయాలు అవసరం లేదు. ఇది ఒక గౌరవ సభ, ఇది గౌరవ సభ కాదు. ఇలాంటి గౌరవ సభలో నేను ఉండనని మరొకసారి విజ్ఞప్తి చేస్తూ మీకు నమస్కారం. ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, నా అవమానం మీరందరూ అర్థం చేసుకుని నిండు మనసుతో ఆశీర్వదించమని కోరుతూ అందరికీ నమస్కారం.
మీకు ఈరోజే పతనం స్టార్ట్ అయింది. మీకు పతనం స్టార్ట్ అయింది. ఇవాళ పతనం స్టార్ట్ అయింది. ఇవాళ మీకు పతనం స్టార్ట్ అయింది. మళ్ళీ గవర్నమెంట్ లోకి వచ్చేస్తా. మీ పతనం స్టార్ట్ అయింది. మీ పతనం స్టార్ట్ అయింది. ఈ రోజు నుంచే మీ పతనం స్టార్ట్ అయింది.
స్వాగతం, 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 స్వాగతం.
గౌరవ సభకు, గౌరవ సభకు స్వాగతం, స్వాగతం.
సర్వగణోహస్తయే ఆదిత్యాసో భవంతు నః. విశ్వే దేవానాం స్వస్తయే వైశ్వానరో వసరంతార్చవరిష్టనేమిర్మహద్భూరం
రాజసౌ దేవతానాం అసురక్షమింద్రసఖో సమత్స బృహత్యశో నామివానుహేమా
అమహామృతమాంగిరసంగయం
ప్రయతవాణి
శరణం ప్రపద్యే
స్వస్తిదం వాఘేశ్వభయన్నో
శుభయన్నాస్తు. సహస్రధీరజా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ సభామిం విశ్వతో వృత్వా
येन देवाय गन्ता साध्यार्षयश्च ये ॐ ध्रुवं राजा वरुणो ध्रुवं देवो बृहस्पतिः ध्रुवं इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
అయం ముహూర్తస్సు ముహూర్తస్సు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
बृहस्पतिः ध्रुवं इन्द्रश्चाग्निश्च राष्ट्रं धारयतां ध्रुवम्।
Honorable Speaker Pro Tem.
Jana Gana Mana अधिनायक जय हे भारत भाग्य विधाता।
Shri Nara Chandrababu Naidu.
Nara Chandrababu Naidu అనే నేను శాసనసభ సభ్యునిగా ఎన్నిక అయినందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యుడైన nara chandrababu naidu అనే నేను సభ నియమాలకు కట్టుబడి ఉంటానని, వాటిని అనుసరిస్తానని, సభా మర్యాదలను పాటిస్తానని, సాంప్రదాయాలను గౌరవిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Shri Konidela Pawan Kalyan.